ఆకలి వేసి కేకలేస్తే వాళ్ళ ముగ్గురు నా మీద పడి వాళ్ళ ఆకలి వాళ్ళు తీర్చుకున్నారు. నా గంజి నీళ్ళు, నా పూరి గుడిసె, నా చెరుగు పాతలు మాత్రం నాకు మిగిలాయి. ఏం బాబు, చాలా విచిత్రంగా ఉంది కదా ఈ తులసి రామాయణం. రాముడు లేని రామాయణం, ఒంటి తల రావణాసురులు ఉన్న రామాయణం, సీతగా బ్రతకాలనుకున్న ఈ తులసిని గంజాయి మొక్కను చేసిన రామాయణం.
తులసి ఆవ్, తులసి ఆవ్.
ఏంటి మూతకళ్ళ మస్తాను?
యా అల్లా, క్యా బాత్ హై తులసి, మాకే నీ మీద ఉన్న మొహబ్బత్ మర్చిపోయి మాట్లాడుతున్నావు. ఏ దేఖో షర్ట్ హమారా బచ్చా కే లియే సమझा नहीं, మనకి బిడ్డ కోసం. తులసి, మనకి బిడ్డ పేరు ఏం పెట్టినావు? దేఖో, ఆడు పుట్టింది ముగ్గురికి అయినా పేరు మాత్రం మంది ఉండాలి. మేరా బాప్ కా నామ్ చిన్న మీరా, అచ్చా హైనా, ఓ రకో దానికి పెట్టు.
నీ మనవడికి ఏం పేరు పెట్టావు మూతకళ్ళ మస్తాను?
క్యా మన్మడ్? నాకే కూతురికి పెండ్లే కాలేదు, మన్మడ్ ఎట్లా వస్తాడు?
పెళ్లి కాకముందే నీ కూతురికి కడుపొచ్చింది. అది తీసేయడానికి దాన్ని హాస్పిటల్లో చేర్చావు. నువ్వు షూ అన్నా నిజం అబద్ధం కాదులే. నా కొడుకు పేరేమిటని అడిగావు కదా, మరి నీ కూతురికి బిడ్డ పుడితే ఏం పేరు పెడతావు? చిన్న మీరానా, లేకపోతే నీ తాత పేరు పెద్ద మీరానా?
తులసి!
ఎందుకురా గావు కేకలేస్తావు? పంది కన్నట్టు నువ్వు కన్నావు కదరా నాలాంటి వాళ్ళ నలుగురు ఆడపిల్లల్ని. వాళ్ళు నాలాగే తాళిబుట్టు లేకుండా తల్లులైనప్పుడు నా బాధ ఏమిటో నీకు తెలిసొస్తుందిరా. మీరు ముగ్గురు కలిసి కుక్కలై నా శరీరాన్ని ముట్టినా ఆ మలినం నా బిడ్డ కంటలేదురా. వీడు ఏ తప్పు చేయని ఈ తులసి రక్తాన్ని పంచుకొని పుట్టాడు. అందుకే వాణ్ణి అల్లా అంటాను, యేసుక్రీస్తు అంటాను, వెంకటేశ్వరాని పిలుచుకుంటాను. అది ఎవరన్నా కాదంటే చెప్పు తీసు కొడతాను.
అరే భాయ్, విన్నారు కదా?
అంతా విన్నాను. రాత్రికి పడతాం దాని భర్తం.
అన్ని అంతస్తుల ఆ బిల్డింగ్ మీద నేను పెట్టుకున్న కోరికలు కూడా కొండెక్కిపోయాయి. భాగస్తులు తగాదా పడి బిల్డింగ్ పూర్తి కాకుండానే పని ఆపేశారు.
భారత్, ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసి చేసి అలసిపోయాను. ఇక నా వల్ల కాదురా. నువ్వు అనుగ్రహిస్తే నాకు సత్యానికి కూడా ఉద్యోగాలు వస్తాయి.
ఉన్న ఉద్యోగమే పోయి నేను బాధపడుతుంటే మీకు నేను ఏ విధంగా సహాయపడగలను చెప్పు.
అది కాదురా, నీ పాటంటే పడి చచ్చిపోయే అమ్మాయి ఒకటి ఆ ఇంట్లో ఉంది. నువ్వు హాల్లో వచ్చి అలా నిలబడితే చాలు, మనందరికీ ఉద్యోగాలు వస్తాయి. ప్లీజ్.
ఓ భారత్, టీవీలో మీ పాటలెన్నో చూశాను. ఆ ఒక్కొక్కటి 10 పెగ్గుల కిక్కుతో సమానం. పాట విన్న ప్రతిరోజు మందు మానేసి ఆ కిక్కుతో నేను పిచ్చిదానైపోయేదాన్ని. మీరెక్కడుంటారో కనుక్కొని వచ్చి మీ కాళ్ళకు మొక్కుదామని చాలాసార్లు అనుకున్నా. వీలు కాల. ఏమిటలా చూస్తున్నారు? ఆ చెవుల పూలా నాకెవరు పెట్టలే, నేనే పెట్టుకున్నాను. నా గెటప్కి వాటికి మ్యాచ్ కాలేదా? ఏం చేయను, నేను కాశీ విశ్వనాథుని భక్తురాల్ని. మా అమ్మ నన్ను కన్నది కాశీలో, గంగ నీళ్ళు పోసి పెంచింది. ఇప్పుడు మా డాడీ నన్ను విసుగు నీళ్లతో పెంచుతున్నాడు. ఆ భారత్, మీ పాటల్లో కవిత్వం ఉంటుంది, గొప్ప పాండిత్యం కనపడుతుంది. మీరు కవులా?
కాదులే, మావాడు పండిత పుత్రుడు. వాళ్ళ నాన్నగారు తెలుగు మాస్టర్గా చేసి రిటైర్ అయ్యారు. మల్లిక్ గారు, మరి మా విషయం చెప్పలేదు.
You don't worry Gopal, మీ ముగ్గురికి ఉద్యోగాలు గ్యారంటీ. ఈ ఊళ్ళో కల గొప్ప కోటీశ్వరుడు కోటీశ్వరరావు గారు మా డాడీ. నేనెంత చెప్తే అంత.
<laughs> అఫ్ కోర్స్, ఎవరు ఎన్ని చెప్పినా వినడమే గాని <laughs> చివరికి నేను అనుకున్నదే చేస్తాను. అదే ఈ కోటేశ్వరరావు స్పెషాలిటీ.
డాడ్, నేను చెప్పేనే భారత్ అండ్ కంపెనీ వీళ్లే. పాపం నిరుద్యోగులు, బయట బ్రతకలేక తమ బ్రతుకుల్ని తాకట్టు పెట్టుకుందామని మీ దగ్గరకు వచ్చారు.
బేబీ, తెలివి తక్కువగా మాట్లాడకు. ఇక్కడ ఎవరి బ్రతుకుల్ని ఎవరు తాకట్టు పెట్టుకోరు. డియర్ ఫ్రెండ్స్, నేను మీకు ఉద్యోగం ఇవ్వను, పార్ట్నర్షిప్ ఇస్తాను. లాభాలు సంపాదించే ప్రతి పని వ్యాపారమే అయితే నేను చేసేది వ్యాపారమే. తిమ్మిని బమ్మని చేయడం, అవసరమైతే తలకాయలు తీసేయడం, లేని వాళ్లకు వాటిని తగిలించడం, ఇవన్నీ కొంచెం కష్టమైన పనులు, తలకాయ ఉన్న వాళ్ళు చేసే పనులు. మీకు ఇష్టమైతే ఈ ఎంటీ స్టాంప్స్ మీద సంతకాలు చేయండి. మీరు సంపాదించే ప్రతి రూపాయిలోనూ పావలా మీ వాటాగా ఇచ్చేస్తాను. అదే మన అగ్రిమెంట్.
ఎక్స్క్యూజ్ మీ, ఇది తాకట్టో అగ్రిమెంటో మాకు తెలియదు. మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళంతా బాగుపడ్డారు, మాకు కావాల్సిందే అంతే.
గోపాల్,
భారత్, నువ్వు కూడా పెడితే బాగుపడతావు.
షటప్. 17 సంవత్సరాలు కష్టపడి నేను ఎంఏ డిగ్రీ సంపాదించింది నీతిగా నిజాయితీగా బ్రతకడం కోసం, నా చదువుని తెలివితేటల్ని అమ్ముకుని ఒక మంచి ఉద్యోగం సంపాదించడం కోసం. అంతేగాని ఇలాంటి అడ్డదిడ్డమైన పనులు చేస్తూ అడ్డదిడ్డంగా బ్రతుకుతూ ఇటు ప్రజలకే అటు ప్రభుత్వానికి తలనొప్పిగా తయారయ్యే నీలాంటి చీడపురుగుల సంఘంలో చేరటానికి కాదు. Good bye.
వస్తున్నాడు, నా భారం అంతా దించుతాడు అన్నావు. ఎక్కడయ్యా నీ భారత్తు?
ఇక్కడే నాన్న, ఆ ఉద్యోగం కూడా పోయింది.
అయిపోయింది. ఇక నీ కూతురికి నా కొడుక్కి పెళ్లి జరగదు. నన్ను వదిలే, నేను వెళ్ళిపోతాను.
భద్రయ్య, భద్రయ్య, అయిన వాడి నువ్వే కాదంటే ఇక నన్ను ఆదుకునేవాడు ఎవరు? కాస్త గడువు, మా కడుపులు కట్టుకునే సరే నీ డబ్బు నీకు చెల్లిస్తాను. ఈ సంబంధం కనుక తప్పిపోతే దాని బ్రతుకు బండలైపోతుంది భద్రయ్య. నన్ను కనికరించు, నీ కాళ్ళు పట్టుకుంటా.
నానా, ఎందుకు అనవసరంగా అతని కాళ్ళ వేళ్ల పడతారు? నెల నెల ఇంటి అద్దె కూడా సరిగ్గా కట్టలేకపోతున్న మనం మన కడుపు కాదు కదా పేక్కోసుకున్న 50,000 కళ్ళ చూడలేం. పైగా డబ్బుతో సంబంధాన్ని ముడిపెట్టాలనుకుంటున్న ఈ పెద్ద మనిషిని ముందు మెడబెట్టి బయటికి ఏంటండి. మనకు తగిన సంబంధం ఏదో మనం చూసుకోవచ్చు.
వాయ్ భారత్, నన్ను మెడపట్టుకుని బయటికి గెంటిన రోజున నీ చెల్లెల్ని చేసుకోవడానికి ఏ విధవా గడప తొక్కడు. ఒక్కగానొక్క చెల్లెలి పెళ్లి చేయలేని అసమర్థుడివి నువ్వు ఒక అన్నవేనా? రామచంద్రయ్య, ఇలాంటి చేతకాని పనికిరాని చచ్చు దద్దమ్మ నా కొడుకే కనుకైతే ఎప్పుడో కత్తితో పొడిచి నా పీడ వదిలించుకునేవాడిని. నీలాగా జీవితం అంతా ఖర్చు పెట్టి ఇంత చేస్తుండేవాడిని కాదు. వస్తా.
ఏమండి, ఎంత బంధువైనా భారతిని పట్టంత మాటలంటూ ఉంటే చూస్తూ ఊరుకుంటారేమిటండి?
ఏం చేయమన్నావు? నన్ను మేడల్లో కూర్చోబెట్టి సుఖపెడుతున్న నా కొడుకు చేతగానివాడు అన్నాడని భద్రయ్య మీద కోప్పడమంటావా? రోజు పండగలా జరిపిస్తున్న నా కొడుకు పనికి మాలిన వాడు అన్నాడని భద్రయ్య మీద పళ్ళు కొరకమంటావా? ఏం చేయమంటావు? భారత్, ఒరేయ్, నీకు ఆ పేరు పెట్టిన రోజు నేను చాలా సంతోషించాను రా. కానీ ఇప్పుడు తెలిసింది, బిడ్డ పుట్టగానే సంతోషం కాదు, వాడు పెరిగి ప్రయోజకుడై తండ్రికి ఎంత అన్నం పెట్టిన రోజున సంతోషపడాలి అని. నా కర్మరా, నాకు అదృష్టం లేదు. ఒరేయ్, నా జీవితాన్ని ఒత్తిగా చేసి నన్ను దీపంలా వెలిగించాను రా. కానీ రేపు నేను చస్తే తగలేయడానికి కట్టెలు కొనడానికి కూడా గతిలేని కొడుకోయి. అవును రోయ్, నిజంగా నేను చస్తే ఏం చేస్తావురా? చందాలు వేసుకుని తగలేస్తావా? వద్దురా, అంత నీచానికి మాత్రం దిగజారొద్దు. అసెందుకురా? ఇదిగో ఇదిగో ఇక్కడున్నాయి, ఇంకా ఉన్నాయి, ఇంకా ఇక్కడున్నారు. నా కష్టార్జితంతో నీకోసం కొన్న ఉద్గ్రంథాలు ఇవి. రే, ఇవన్నీ ఒక చోట చేర్చి మంట పెట్టి ఆ మంటల్లో నన్ను తగలేసిరా, నేను సరాసరి స్వర్గానికి వెళ్ళిపోతాను. రే, అన్నట్టు నీ దగ్గర డిగ్రీ పేపర్ ఉండాలి కదూ, నేను చచ్చిపోయిన తర్వాత అది కూడా నీ దగ్గర ఉండకూడదురా. దాన్ని కూడా ముక్కలు ముక్కలుగా చించేసి నా చితి మీద పోల్లాగా చల్లి, అదే నువ్వు నాకు చేసే కడసారి సేవ. ఒరే బాబు, దాంతో ఈ తండ్రి రుణం నీకు పూర్తిగా తీరిపోతుందిరా, పూర్తిగా తీరిపోతుందిరా.
ఏమండి, ఏమండి,
నాన్న, నాన్న,
వెంటనే మందులు తెప్పించండి.
బాబు భారత్.
పర్వాలేదమ్మా, నాన్నగారిని జాగ్రత్త చూసుకో, నేను వెళ్ళి మందులు తీసుకొస్తాను.
అన్నయ్య, నువ్వెందుకు ఇలా ఉన్నావో నాకు అర్థం కావట్లేదు. టాక్సీ ఎక్కడానికే వెనక ముందు ఆలోచించే నీ చెల్లెలు విమానాల్లో ప్రపంచం అంతా తిరిగొచ్చింది. జీవితంలో ఎప్పుడూ లేనంత ఆనందంగా ఉంది. నా ఆనందం చూసి నువ్వెందుకు సంతోషపడలేకపోతున్నావో నాకు అర్థం కావట్లేదు.